Hello foodies, welcome to our channel. ఇక్కడ స్పెషల్ వచ్చేసరికి స్వీట్ పొటాటో పాయసం. అబ్బే, స్వీట్ పొటాటో పాయసం చేస్తారా? స్వీట్ పొటాటో ఉడికించుకొని తింటాం తెలుసు కానీ ఇలా పాయసం ఏంటబ్బా అనుకుంటున్నారా? అవునండి, పాయసమే. కొంచెం కొత్తగా డిఫరెంట్గా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అండ్ అలాగే దీని బెనిఫిట్స్ విన్నారంటే నిజంగా మైండ్ పోవాల్సిందే. అన్ని బెనిఫిట్స్ అన్నమాట. హెయిర్కి చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది, హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది. అండ్ అలాగే పళ్ళు కూడా చాలా స్ట్రాంగ్. ఇప్పుడు చాలామందికి డెంటల్ ఇష్యూస్ అలా వస్తున్నాయి కదా, అలాంటప్పుడు ఇది అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్నా ఒకసారి తినండి. పళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ స్కిన్ అయితే ఇప్పుడు చాలామందికి చిన్న ఏజ్ అయినా కానీ చూస్తానికి చాలా పెద్దగా కనిపిస్తున్నారు కదా, ఇది తినడం వల్ల కొంచెం యంగ్గా కూడా కనిపిస్తారనమాట. అండ్ అలాగే హెయిర్ హెయిర్ అయితే ఇప్పుడు అది చెప్పనవసరం లేదు, అందరికీ ప్రతి ఒక్కరికి కామన్గా ఉన్న ఇష్యూ హెయిర్ ఫాల్. సో హెయిర్కి కూడా చాలా మంచిదే. అండ్ అలాగే పెద్దవాళ్ళకైతే షుగరు బీపీ ఇది ఉంటుంది కదా, షుగర్ కూడా చాలా కంట్రోల్లోకి వస్తుంది తినటం వల్ల. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అవన్నీ చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ, బట్ అదంతా ల్యాగ్ లేకుండా సింపుల్గా నేను మీకు రెసిపీ అయితే చెప్తాను. సో నేను ఇక్కడైతే పావు కేజీ స్వీట్ పొటాటో తీసుకున్నాను. సో పావు కేజీ మొత్తం మేము ముందే ఇద్దరం కదా, పావు కేజీ చేసుకుంటే చాలా ఎక్కువైపోతుంది, ఏం చేస్తామని చెప్పేసి దాంట్లో హండ్రెడ్ గ్రామ్స్తో మాత్రమే నేను ఈ పాయసం చేశాను. సో ఫస్ట్ అయితే నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం నానబెట్టేశాను. తర్వాత ఈ స్వీట్ పొటాటో ఫస్ట్ వాటర్లో నీట్గా వాష్ చేశాను. దానికి ఉన్న మట్టి అంతా పోయిన తర్వాత ఒక టూ మినిట్స్ నానిన తర్వాత మట్టి అంతా పోయిన తర్వాత దాన్ని పీల్ అవుట్ చేసేసి నీట్గా తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత షు మనము షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బెల్లం తీసుకున్నా. ఆల్రెడీ మనకి స్వీట్ పొటాటో అనేది కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి బెల్లం కొంచెం చూసి వేసుకోండి. నేను బేసిక్గానే షుగర్ కొంచెం తక్కువ తింటాను కాబట్టి ఇక్కడ ఓన్లీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అది నీట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఎంత బెల్లం అయితే తీసుకున్నామో దాంట్లో పావంతు వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించి పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం అనేది ఫస్ట్గా ముందుగానే కాసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే బెల్లము పాలు రెండు వేడి వేడి మీద చేసేస్తే మనకి పాలు అనేది ఇరిగిపోతాయి. ఆ రెండిటికి సెట్ కాదు కాబట్టి ముందుగా బెల్లం అనేది మెల్ట్ చేసుకొని పక్కన పెడితే మనకి పాయసం అయ్యేలోపు ఆ బెల్లం అనేది వేడి చల్లారిపోతుంది. సో బెల్లం పక్కన పెట్టేసాం. ఈలోపు ప్యాన్ తీసుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ గీ అయితే తీసుకున్నాము. గీలో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం, కిస్మిస్, పిస్తా, నేనైతే ఇవి నాలుగు వేసుకున్నా. మీకు కావాలంటే వెండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నా. అదే ప్యాన్లో హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను.
ఈ పాలు కూడా కొంచెం తెరలేంత వరకు ఉన్న తర్వాత, కొంచెం తెరలిన తర్వాత మనం ముందుగా తురిమేసి పక్కన పెట్టుకున్న స్వీట్ పొటాటో తురుము అనేది యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనకి కొంచెం సాఫ్ట్ అవుతుంది. దాని తర్వాత మనం ఫస్ట్లో నానబెట్టిన సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత చిక్కగా కావాలా లేదా పలచగా కావాలా అనేది, బాగా పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సగ్గుబియ్యం అండ్ స్వీట్ పొటాటో మంచిగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాను. లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మనకి టెక్స్చర్ అర్థమవుతుంది. ఉడికే కొందికి అది చాలా కన్సిస్టెన్సీ అనేది చాలా దగ్గరకు వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఉడికిన తర్వాత బాగా దగ్గరకు వచ్చేసింది. అలా ఫైనల్గా మనకంతా కుక్ అయిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి, మొత్తం కుక్ అయిపోయి సాఫ్ట్ అవుతుంది. తర్వాత ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. దీనికన్నా ముందుగా ఇలాచీ పౌడర్ వేయాలి, కానీ నేను అది దీని తర్వాత వేసాను. మీరు ముందే ఇలాచీ పౌడర్ వేసుకోండి, దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. సో ఫైనల్గా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న బెల్లం పాకం బెల్లం పాకం అనేది వడగట్టుకోండి. ఏమన్నా డస్ట్ ఏదన్నా ఉన్నా కానీ పోతుంది కాబట్టి ఆ బెల్లం పాకం కూడా నీట్గా వడగొట్టేసి దాంట్లో పట్టుకుంటే అది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ బెల్లం పాకం అనేది యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి. సో ఫైనల్గా మనకి టేస్టీ టేస్టీ స్వీట్ పొటాటో పాయసం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను అస్సలు అనుకోలేదు ఇంత బాగుంటుందని. నిజంగా చాలా బాగుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎప్పుడు ఉడకబెట్టుకొని తినడమే కాదు, ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. Thank you.